సరిగ్గా అవసరమైనప్పుడు ఇది పనిచేయదు.
ఉత్తరాన్ని ఇంకా రెండు మైళ్ళు వెళ్ళాలన్నా. నాకెలా తెలుసని చూస్తున్నావు కదా, ఇది పట్టుకోన్నా. స్వీడన్ దేశం వాళ్ళది. అడ్వాన్స్డ్ జీపీఎస్ మాత్రం కాదు, ఎకో కనెక్ట్ ఉండడం వల్ల చేపలు వెళ్ళే దారి కూడా చూపిస్తుంది.
పర్లేదే, బానే ఉంది.
అన్నా, నీతో ఒక విషయం చెప్.
రే దగ్గరికి వచ్చాంరా, త్వరగా రెడీ చేయి. పో పోరా. ఎవరూ రాలేదేంట్రా? ఈ పాటికి వచ్చిండాలే. సర్లే, వచ్చినప్పుడు వస్తారులే, కానీ మనం జరగాల్సిన పని చూద్దాం.
అనయ్య, నీకు విషయం చెప్పాలి. నేను చెప్పేది ఒకసారి వింటావా?
తిరిగా మాట్లాడుకునే టైమారా ఇది? సరుకు దించాలి. అసలుకే పార్టీ రాలేదని చిరాగ్గా ఉంది. తర్వాత మాట్లాడుకుందాంలే, చాలా పనులున్నాయి. ఇలా పనులు చూడుపో.
అది కాదన్నా, నేను చెప్పేది ఒకసారి నువ్వు ప్రశాంతంగా విను.
వెళ్ళమని చెప్తున్నానా? నేను చెప్పింది చేయడమే నీ పని. పని చేయకుండా ఇలా కబుర్లు చెప్పావనుకో దవడ పగిలిపోతుంది.
ఏరా ఊరికే వాగుతూ నోరు మూసుకొని పనిచేయి.
అయ్యో, నేను చెప్పేది ఒకసారి వినండి అన్నయ్య.
వింటాం వింటాం.
దాదాపు ఒక పీస్ రెండు కిలోలు ఉంటుంది. కాటా వేస్తే అర కిలో కూడా ఉండదు. లోడుకి రెండు వందల కిలోలు ఉంటాయి. కానీ ఇది చాలా బరువుగా ఉంది అన్నా. ఏదో తప్పుగా ఉందన్నా, పెట్టిని తీసి చూద్దామన్నా.
ఏంటి పెట్టె తెరిచి చూడాలి? ఏంట్రా నీ బాబులా మాట్లాడుతున్నావు?
ఆ మనిషికి ఏమైందో తెలుసుకుందామనే వచ్చాను. ఒకసారి పెట్టి తీసి చూడొచ్చు కదన్నా. మా నాన్నేవి దొంగ కాదన్నా.
రే రే
రే రే రే కింగో, ఏంట్రా చిన్నపిల్లని పోయి వదులు.
ఏ చేయగలరా?
రే కింగో, నీకేమైనా పిచ్చి పట్టిందా?
రే పనుంచోడు, నువ్వెత్తు, ఎత్తరా ఎత్తు.
వీడొకడు చీటికి మాటికి ఏది పడితే వాగుతా ఉంటాడు.
ఏయ్, పెట్టింది తిని నేను చెప్పే పని చేసేలా ఉంటే ఇక్కడుండు, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక్కడ ఏం జరిగినా నా నిర్ణయం ప్రకారమే జరుగుతుంది.
అందుకే చెప్తున్నాను, దాన్ని తెరిచి చూడు, నిజమేంటో నీకే తెలుస్తుంది.
నీకు నీ బాబులో నోరు ఎక్కువైందిరా.
రే రే కింగో వదులు, చిన్న పిల్లడురా వదిలే.
చంపి సముద్రంలో పారేస్తా.
నువ్వు అసలు నోరు మూసుకుని ఉండలేవా?
నేను దొంగ కొడుకుని కాదన్నా.
సరే సరే ఏడవకు, వాడికి కొంచెం కోపం ఎక్కువ, నువ్వు పట్టించుకోకు.
రే అని దిగమని చెప్పు.
రేయ్ చాలా పనులు ఉన్నాయి, పిలిచు.
ఎల్రా
లాగు ఇవి
Go now, give it.
దాన్ని కొంచెం వెనక్కి నెట్టు.
Perfect. They coming around. Get everything ready.
త్వరగా బోటును తిప్పు.
Come on, come on, come on. Hurry up, hurry up, hurry up.
అన్నా ఆ పెట్టి లేపండి.
Come on, come on, come on, come on.
రే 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 త్వరగా త్వరగా కానివ్వండిరా.
Fast, fast, fast. Come on, come on. Fast, fast.
రే బెంచు
రే త్వరగా తీయమని చెప్పరా.
Hey, shut up. Just do it. Come on, man. Make it fast.
No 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 no
Just shut up and make it fast. Come on. We don't have time.
చెప్పు.
Calm down, calm down. Come on, make it fast.
తొందరగా కానీ.
త్వరగా
త్వరగా తీరా.
Stop whatever you are doing and surrender. I repeat, surrender.
Come on, come on. What the hell is happening? What's going on here? Go, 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 go.
మీరు అక్కడ ఏదైతే చేస్తున్నారో అదంతా వదిలేసి మర్యాదగా లొంగిపోండి. I repeat, surrender. వెంటనే బోటును ఆపండి. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, బోటు ఆపండి. ఫైర్! చెప్పిన మాట వినకపోతే తర్వాత బుల్లెట్ మీకు తగులుతుంది.
రే బెంజమిన్ ఆ బోట్లో ఇరుక్కున్నాడు రా, బోటు తిప్పురా.
ఇక్కడి నుంచి తప్పించుకోవడం అసాధ్యం. సరెండర్ అయిపోండి. సరెండర్ అవ్వండి.
రే నీకేం కాదురా, నీకేం కాదు, నీకేం కాదురా.
ఈ పాటికి బందరు మొత్తం చుట్టుముట్టేసుంటారా. ఇప్పుడు వీడిని తీసుకెళ్ళి ఎక్కడా చేరుస్తావు?
తెల్లారేదాకా మనం యాడికి వెళ్ళలేం.
రే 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 బెంజమిన్, రే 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 రే
నీకేం కాదురా, ఏం కాదు.
రే రే బెంజమిన్, రే
ఇంకాసేపు ఓర్చుకోరా, నీకేం కాదు. మేమున్నాం కదరా, నీకేం కాదురా. రే రే లేరా, రే బెంజమిన్.
రెక్కింగు, కేవలం ఒక సముద్రపు జలముల కోసం ప్రాణాన్ని ఇచ్చేసావు కదరా.
ఏదో తప్పుగా ఉందన్నా, పెట్టిని తీసి చూద్దామన్నా. అది తీసి చూడు, నిజమేంటో నీకే తెలుస్తుంది. సముద్రంలో పనిచేయడం అనేది నా కలన్నా. నా తలరాత ఒడ్డునే కూర్చోపెట్టేస్తున్నారు. అందుకే నువ్వు ఒప్పుకుంటావేమోనని నీ వెంటే తిరుగుతున్నాను.
నువ్వు రాబర్ట్ కొడుకే కదా?
నేను దొంగ కొడుకుని కాదన్నా. ఆ తెరిచి చూడు, నిజమేంటో నీకే తెలుస్తుంది.
ఏంటి కింగు, చేయాల్సిన పని చేయకుండా ఊరికే కూర్చుంటాయట?
చిన్నవాడి చావని మాట్లాడడం లేదా?
ఏం జరిగింది?
హే, కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయా అబ్బా? కష్టంగా ఉందా?
అన్నా, కాస్త ఊరుకుంటారా? చనిపోయింది మాలో ఒకడు.
రక్తం కారుతున్నది కూడా తెలియకుండా ఎందుకు లాలి కూర్చున్నావు? చావుని అడ్డుకోలేము, ఆపలేము. తలరాత బాగాలేకపోతే.
వాడి తలరాత బాగాలేక చావలేదు, ఒకటి చేసిన తప్పు వల్ల చచ్చాడు. ఆ తప్పుని సరిదిద్దకపోతే వీడి చావుకు అర్థం ఉండదు.
రే కింగు, చెప్పేదేనరా. రే రే వద్దురా, చెప్పేది.